హాయ్ అండి, welcome back to ఈరోజు వ్లాగ్. సో ఈరోజు అయితే ఫుల్గా నిద్రపోయి లేచిన, నైట్ చూసినారు కదా వన్ ఓ క్లాక్ వచ్చిన, తినేసి ఇంకా దాని తర్వాత అల్లుతూ దాని తర్వాత పడుకునేసిన. ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి నిన్న నైట్ తెచ్చాం కదా రైస్, సో అదే అయితే వేడి చేస్తున్నాం. అది వేడి చేసుకొని దాని తర్వాత ఆలు బఠానీ కర్రీ అయితే చేస్తున్నాం. ఇంకా అది రైస్ ఒట్టి రైస్ ఉంది, కర్రీ అంతా ఏం లేదు. సో అందుకనే మనం త్వరగా కర్రీ అయితే చేసేద్దాం. అంతా రెడీ చేస్తున్నా, మేడం అయితే కాల్ చేసేసినారు. పదండి వెళ్దాం. ఇంకా ఆడ పోయేసి ఏదో కీస్ ఇచ్చేసి రావాలంట. ఇక్కడ నుంచి వాళ్ళ చెల్లి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, కొర్నీస్. సో వెళ్ళి ఇచ్చేసి వచ్చి త్వరగా చేద్దాం. చూడండి తినేదానికి కూడా టైం ఇవ్వరు మేడం. చూడండి ఇది రెండు కవర్లు అయితే ఇచ్చినారు, వెళ్ళి వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే ఇచ్చేసి రమ్మని. ఇంకా వెళ్ళిపోదాం పదండి, త్వరగా పోయేసి ఇచ్చేసి వచ్చి త్వరగా వంట చేయాలా. సో నేనైతే వెళ్ళే దారిలో వచ్చేసి గోల్డెన్ టీలో ఒక టీ అయితే తీసుకున్నా, రెండు రియాలు అయితే పడింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి దాంతోపాటు ఉస్మానియా బిస్కెట్ అయితే తీసుకున్నా. సో ఇక్కడైతే గోల్డెన్ టీ చాలా ఫేమస్ అనమాట, గోల్డెన్ జ్యూస్, గోల్డెన్ టీ. ఇంకా అదైతే తీసుకున్నా. వెళ్ళేదారిలో పోయేసి ఇంకా వచ్చేటప్పుడు చాలా లేట్ అవుతుంది, ఇంకా తాగుతా వెళ్ళిపోదాం. తలనొప్పి వేరే ఉంది మనకి, తలనొప్పి అసలు తగ్గనే తగ్గడంలే ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా పెనడోలో. ఓకే వెళ్ళిపోదాం చలో. మొత్తానికి వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో అయితే చేసా, టీ కూడా తాగేసిన ఉస్మానియా బిస్కెట్తో పాటు. టీ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట, గోల్డెన్ టీ గోల్డెన్ టీనే వేరే లెవెల్ ఉంది. ఇంకా నేనైతే రూమ్కి వెళ్ళి త్వరగా త్వరగా చేయాలా. రైస్ ఉంది కదా వేడి చేసుకుని తినేయచ్చు, కానీ కర్రీ ఏం లేదు, అందుకనే బఠానీ ఆలు క్యారెట్ ఉంటే మొత్తం కర్రీ అయితే చేస్తున్నా. సో నిన్న మనం వచ్చేసి మార్నింగు మా బాబా అది బట్టలు అయితే తెచ్చినాం కదా లాండ్రీలో, సో అదైతే తీసుకుని వచ్చేద్దాము, మళ్ళా మళ్ళీ పోకుండా ఉండేదానికి దానికి ఒకేసారి పని అయితే అయిపోతుంది. అది తీసుకుని వచ్చి ఇచ్చేద్దాం. ఎందుకురా అంటే మళ్ళీ చేసేటప్పుడు ఏదో ఒకటి డిస్టర్బెన్స్ రాకుండా ఫస్ట్ ఇది ఇది తీసుకుని వచ్చి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. వచ్చేసిన ఇంటి దగ్గరికి, ఇక్కడ రైట్ కొడితే ఇంకా ఇక్కడే షాప్. సో కనిపిస్తుంది కదా, మొత్తానికి తీసుకున్నా. ఇంకా ఇదైతే బండిలో అయితే పెట్టుకొని వెళ్ళి మేడంకి అయితే పిలిపించి, పని మనిషికి పిలిపించి ఇచ్చేద్దాం. చలో దానికి కటింగ్ గిట్టింగ్ అంతా అయిపోయింది, ఆలు అయిపోయింది, క్యారెట్ అయిపోయింది, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బఠానీ. ఇంకా లేట్ చేయకుండా రెడీ చేద్దాం. చలో రెడీ అవుతుంది అనమాట మన ఆలు బఠానీ కర్రీ, క్యారెట్. ఇంకా మొత్తం రెడీ అయిపోయినాక ఒకేసారి కూర్చొని తినేటప్పుడు అయితే చూపిస్తాను మీకు, అప్పటి వరకు వెయిట్ చేయండి. నిన్నైతే మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పార్టీ అయితే జరిగింది కదా, సో అక్కడి నుంచి అయితే MUTTON మాజెబూస్ అయితే తీసుకుని వచ్చా. చూడండి ఎట్లా ఉందో మొత్తం.
ఇట్లా పొగలు వస్తున్నాయి, పొగలు. మోఫిక్ భాయ్ వేద్దాం, మోఫిక్ భాయ్ తింటాడు. उठा के खाओ, खा के टेस्ट बताओ भाई।
हाँ ज़बरदस्त है।
एक नंबर।
ये वाला थोड़ा हार्ड फ्लेवर डाला कर यार इसमें।
हार्ड फ्लेवर तो ख़त्म हो गया है, ये दूसरा फ्लेवर है, ये इसका तो दम ही नहीं है.
इसमें ऐसा लेडीज फ्लेवर।
సో చూసారు కదా, దాంతోపాటు వచ్చేసి బఠానీ, ఆలు బఠానీ కర్రీ అది చేసిన. అది ఒట్టి రైస్ తినలేమని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే పట్టు పట్టేస్తున్నాం. సలీం భాయ్ ఉన్నాడు, మోఫిక్ భాయ్ ఉన్నారు, దాని తర్వాత ముస్తకీన్ భాయ్, ఆయన అన్ ఆయన అల్లుడు ఆయన అల్లుడు అనమాట.
అల్లుడు అల్లుడు
సో అది ఈరోజు మా డే అయితే ఇలా గడుస్తుంది.
ढाई सौ रुपया महीना है मामा।
ఓకే,
बारह महीने।
कौन वाले का सिक्सटीन प्रो।
అదంతా అయిపోయింది. ఇంకా చూడండి మేమందరూ బయలుదేరుతున్నాం టీ తాగేదానికి. ఆజావ్ మోఫిక్ భాయ్, చాయ్ పీనే చలే?
हाँ, चाय पियेंगे।
कौन पीता है?
हाँ
हम तो चाय पीने जा रहे हैं क्या?
चाय पीने जा रहे हैं क्या?
అట సలీం భాయ్ బండి, ఇంకా మోఫిక్ భాయ్ వాళ్ళ అల్లుడు, మా ఇంకా మోఫిక్ భాయ్, ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం టీ తాగేదానికి. చలో మేమైతే వచ్చేసాం బంగ్లాదేశ్ రెస్టారెంట్కి, బంగ్లాదేశీ రెస్టారెంట్. ఇంకా లోపలికి వెళ్ళేసి వేడి వేడిగా కాఫీ అయితే తాగుదాం. చలో కాఫీ. కాఫీ दे दो। कितना लेंगे? तीन काफी?
दो
दो दो काफी दे दो।
दो
नहीं, दूध का दूध वाला स्ट्रांग दे दो, गरम गरम दो।
दो।
और
मामू है ना।
कैसा है काफी?
अच्छा है।
कैसा है भाई काफी? टेस्ट है?
टेस्ट अच्छा है।
సో కాఫీ అయితే తీసుకున్నాం, కాఫీ అయితే తాగుతున్నాం చల్ల గాలిలో వేడి వేడి కాఫీ. ఇంకా మోఫిక్ భాయ్కి డ్యూటీ కూడా పడిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం. చల్ల తాగినాము, పాపం మీ అన్నకి డ్యూటీ పడి. క్యా భాయ్ आप जुम्मा के दिन भी फ्री नहीं छोड़ता है?
मेरा ड्यूटी बहुत रहता है मेरा।
कैसा कैसा ड्यूटी करते हो? चार पाँच साल से कैसा करते हो ये घर में? बस एयरपोर्ट भागते हो, तीन बजे चार बजे सुबह सुबह भागते हो।
देखो इन लोग का कोई भरोसा नहीं है। जिम में जाती है ना, तो अगर गाड़ी से उतरेगी तो बैग, एक बैग भी एक किलो का है तो नहीं उठाएगी।
हाँ,
जिम में जाएगी साली तो पच्चीस किलो का डम्बल उठा लेगी, लेकिन यहाँ पे गाड़ी के आने के बाद उसको एक किलो का बैग नहीं उठाएगी। ऐसे ऐसे है।
फिर ड्राइवर फिर ड्राइवर किस बात का है उस?
हाँ, तो इसीलिए ना।
हाँ, उसको कुछ ना कुछ काम बोलना चाहिए था ना, इसीलिए।
तो जिसके जिसको लिए कहते हैं हमारे गांव में कहावत है भोजपुरी में कि कहते हैं ना कि बचपन में आदमी जब पैदा होता है तो सोने का चम्मच लेके पैदा होता है, तो वही यहाँ वाले सब ऐसे ही हैं, जिंदगी तो यही बल्ले बल्ले काट रहे हैं।
हाँ
हम लोग तो जी रहे हैं बस।
చూసినారు కదా గల్ఫ్ లైఫ్ ఎలా ఉంటుందో, ఇలానే ఉంటుంది. అసలు వాళ్ళు ఏం చెప్పినా చేయాల్సిందే. ఏందో పోతా ఉంది, నడుస్తూ ఉంది. ఏదో ఊర్లో ఉండేవాళ్ళు ఏదేదో అనుకుంటారు, లక్షలు లక్షలు సంపాదిస్తున్నారా మీకేంట్రా హ్యాపీగా ఉన్నారని. అలా ఉండదు.
हर्रक हर्रक।
సో ఇప్పుడైతే డ్యూటీ అయితే పడింది. సో ఇక్కడ కనిపిస్తుంది కవరు. సో వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇచ్చేసి రావాలంట. ఇంకా అందుకే బయలుదేరుతున్నా. బయట అయితే ఫుల్ గాలి, అబ్బా వాని ఎక్క తట్టుకోలేకపోతున్నాం అనమాట. చలి అట్లా ఉంది. నా రూమ్ కూడా సరిపోయింది, ఒక బయట ఎలా ఉందో అలానే ఉంది నా రూమ్ క్లైమేట్ కూడా. సో ఏం చేయాలా, ఇంకా వెళ్ళి వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వచ్చేద్దాం. దాని తర్వాత మోఫిక్ బాయ్ని పిలిపించేసి అన్నం కూడా తినేద్దాం. టైం అయితే ఇప్పుడు ఎనిమిది అవుతా ఉంది. మొత్తానికి వెళ్ళి వాళ్ళ కూతురు వాళ్ళ ఇంట్లో పోయేసి ఇచ్చేసి ఇప్పుడే రూమ్కి అయితే వచ్చిన. ఇంకా అన్నం అయితే వేడి చేసుకుని ఇంకా దాని తర్వాత మోఫిక్ బాయ్ని పిలిపించి తిని మేమైతే పోయేసి ఇరానీ కుబూస్ అయితే తీసుకుని వచ్చినాం. ఇంకా మోఫిక్ బాయ్ మోఫిక్ బాయ్ వాళ్ళ అల్లుడు, ఇంకా మేమంతా మార్నింగ్ చేసుకున్నాం పొటాటో క్యారెట్ బఠానీ కర్రీతో తినేస్తున్నాం. అండ్ దాని తర్వాత రైస్ కూడా ఉంది కొద్దిగా, ఇంకా అది కూడా తినేస్తాం. సో అదనమాట ఈరోజు ఫుల్ డే వ్లాగు. సో చూసారు కదా ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే ఇలా గడిచింది. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం రేపు వ్లాగ్లో. Bye bye.